కదా. ఇంకోటి ప్రధానంగా నేను ఇందాక నుంచి మాట్లాడదాం దీని గురించి అనుకుంటున్నా, ఈ సరస్వతి పుష్కరాలు అండి. ఫస్ట్ పాయింట్ ఏంటంటే, ఈ బ్యానర్ చూశారు కదా, చాలా బాగుంది, మంచి విషయం, నీట్గా డిజైన్ చేశారు, ఎవరు చేసినా ఓకే. ఇప్పుడు ఏంటంటే అండి, ఎవరు చేసినా మేము రేవంత్ రెడ్డి గారినే అంటాం. ఇప్పుడు మేము ఉన్నాం పలానా ఛానల్లో, ఎవరైనా తప్పు చేస్తే ఎవరిని అంటారు? నన్ను అంటారు, సాయినే తిడతారు కదా. మరి ఇప్పుడు మీ గవర్నమెంట్లో ఏం జరిగినా తప్పు ఎవరిది? రేవంత్ రెడ్డి గారిది. చూసుకోవాలి కదా, మీ వాళ్ళు ఏం చేస్తున్నారో ఎందుకు చేస్తున్నారో కానీ పర్టికులర్గా మీ పేరు బద్నాం చేయనీకి ఒక బ్యాచ్ తయారైంది రేవంత్ రెడ్డి గారు. ఆ బ్యాచ్ తయారు చేసిన ఒక పని చూపిస్తా ఇప్పుడు మీకు. ఎంత బలిసి చేశారంటే ఆ పని ఎవడు చేశాడో కానీ ఎంత బలిసి చేశారు అంటున్నానండి, మళ్ళీ మళ్ళీ అంటున్నా, గుర్తుపెట్టుకోండి.
అసలు
బలిసి చేశారు ఈ పని, తెలిసి కాదు, బలిసి. ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు, మీరు మీ భార్య, మీరు గొప్పవాళ్ళు, నేను కాదంటలేదు, మీరు తోపులు, నేను కాదంటలేదు, కానీ మీ కాళ్ళ కింద సరస్వతి దేవి ఎందుకు ఉంటుందండి?
ఇది మరీ నీచం, ఇది కరెక్టే కదా.
అసలు మీ కాళ్ళ దగ్గర సరస్వతీదేవి పెట్టుకున్నారంటే ఆ బ్యానర్ తయారు చేసినోడు ఎవడు, ఆ కటౌట్ పెట్టాడు ఎవడు, వాడికి బుద్ధి ఉందా? వాడు మనిషేనా? కడుపుకి అన్నం తింటున్నాడు, గడ్డి తింటున్నాడు వాడు. ఏమనుకుంటున్నారు మీరు? ఏం చేద్దాం అనుకుంటున్నారు మీరు? రాష్ట్రాన్ని ఎటు తీసుకుపోదాం అనుకుంటున్నారు మీరు?
చివరికి దేవుణ్ణి కూడా కాలకాడికి తీసుకొచ్చారు వీళ్ళు.
చూసుకోవాలి కదా. ఇలాంటివి చాలా సెన్సిటివ్ అంశాలు, హిందూ దేవుళ్ళ పైన ఇలాంటివి జరుగుతున్నప్పుడు చాలా సెన్సిటివ్ అంశాలు ఒకటికి రెండు సార్లు చూసుకోవాలి కదా. ఆ మాత్రం సోయలేదా? ఎవడండి ఇక్కడ ఎమ్మెల్యే? ఎవడు ఈ కార్యక్రమాలు మొత్తం చూస్తుంది, నేను పర్యవేక్షిస్తుంది ఎవరు? ఈ శాఖ మంత్రి ఎవరు తెలిసిన విషయమే మనకి. ఇప్పుడు ఈ పరిష్కరించే ఈ పుష్కరాలు మొత్తం చూసుకునే దేవాదాయ శాఖ కిందకి వస్తుంది కదా, కొండా సురేఖ గారు చూసుకుంటారు. మరి ఎవడు చేయిస్తున్నాడు ఇదంతా? ఏంది ఇది? తెలిసి కాదు, బలిసి చేస్తున్న పనులు ఇవన్నీ మీరంతా.
సరస్వతి పుష్కరాల దేవుడి ఫోటో వేసి వీళ్ళ కాలకాడన.
మనం అసలు సరస్వతి అమ్మవారిని చదువుల తల్లిగా భావిస్తాం. మనం ఏ పని చేయాలన్నా సరస్వతి నమస్తుభ్యం వరదే కామరూపిణి విద్యారంభం కరిష్య అని మనం ఒక పద్యం చదివిన తర్వాతే మనం పిల్లలతో అక్షరాభ్యాసం చేయిస్తాం, చదువులు చెప్పిస్తాం, ఏ పనన్నా స్టార్ట్ చేస్తాం. అలాంటి సరస్వతి మాతని మీ కాళ్ళ దగ్గర పెట్టుకుంటారా మీరు? ఇదేం తెలుసా బలిసా? ఇది ఎవడు చేశాడు దీన్ని? ఇప్పుడు అంటే నేను ఇందాక అందుకే మీకు స్టార్టింగ్లో చెప్పా, అది చేసిన వాడిని అనరు ఎవరు, మిమ్మల్నే అంటారు.
వాళ్ళకి సోయి లేకపోయినా మీకు సోయి ఉండాలి కదా.
ఎవడో ఒకడు గొట్టాంగాడు చేసి ఉంటాడు, కానీ అది మీకే బ్యాడ్ నేమ్ వస్తుంది. ఎవడు చేశాడో కనుక్కొని ఖచ్చితంగా వాడిపైన చర్యలు తీసుకోండి సీరియస్గా. ఇది ఒకటే కాదు, రెండు మూడు చూశాను నేను అట్లాంటి. ఇదిగో కొండా సురేఖ గారు, పొన్నం ప్రభాకరు, బట్టి ముఖ్యమంత్రి గారు, వీళ్ళందరి కాళ్ళ కింద
దేవుడి ఫోటో, ఇది ఇది
దేవుడి ఫోటో ఇదిగో, ఇది మన తెలంగాణ. ఈ మాత్రం సోయలేని బతుకులు మనవి. మీరు ఎందుకు హిందూ దేవుళ్ళపైనే ఇలా చేస్తారు?
దీనికి సంబంధించిన కామెంట్లు ఒకసారి చూడు.
ఎందుకు ఇలా చేస్తారు మీరు? మినిమం ఉండాలి కదండి. తెలియక కదా ఎవడో చేస్తే మీరు అక్కడికి వెళ్ళారు నిన్న. ఇదిగో ఇంకో ఎవరు, శ్రీధర్బాబు, ఉత్తము, భట్టి గారు, రేవంత్ గారు, వీళ్ళ కాళ్ళ కింద అమ్మవారు.
దుద్దిళ్ళ శ్రీధర్బాబు బట్టి
ఇదిగో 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 వీళ్ళ కాళ్ళ కింద అమ్మవారు.
ఈసారి తెలంగాణ రాష్ట్రం దివాలా తీయడం కాదు, ఇంకా నెత్తిన పెట్టుకొని పూజించాల్సిన అమ్మవారిని కాళ్ళ దగ్గర పెడతారు.
ఎక్కడ నేను ఇప్పుడు మొన్న కుంభమేళ జరిగింది, గంగా పుష్కరాలు జరిగినాయి, యమునా పుష్కరాలు జరిగినాయి, గోదావరి పుష్కరాలు జరిగినాయి. ఎక్కడ పుష్కరాలు ఇట్లాంటి బ్యానర్ నేను ఎప్పుడు చూడలే, ఇట్లాంటి కటౌట్.
ఈసారి పుష్కరాలకు
చిరంజీవి సినిమాలకో లేకపోతే సినిమాలకు కట్టుకున్నారు ఈ కటౌట్లు ఏంది? సరే మీరు కటౌట్లు పెట్టుకున్నారు, మేము కాదంటలేదు, వాటి కింద ఇవేంది?
ఆ నెత్తి మీద పెట్టుకో, పక్కకేసుకోవాలి కదా, కాళ్ళ కిందనా
పైకో పక్కకో పెట్టుకోవాలి కానీ కాళ్ళ కిందనా? అరే ఎంత అహంకారం ఇది.
నాశనం అయిపోతారు.
అసలు అహంకారం అంటే మనం గత ప్రభుత్వం కేసీఆర్ గురించి చెప్పుకునే వాళ్ళం, వాళ్ళని దాటిపోతున్నారు మీరు. కేసీఆర్ని దాటి ఒక అడుగు ముందుకేస్తున్నారు మీరు మీ అహంకారంతో. ఇదే పద్ధతి కొనసాగితే మాత్రం ఖచ్చితంగా ప్రజలే మీకు గోరి కడతారు. నిజంగానే మీరు చెప్పినట్టు ఒకసారి
పైనుంచి తీసుకుందాం ఒక్క నిమిషం.
ఇక్కడి నుంచి ఇవే కామెంట్స్. ఈ బీజేపీ చిల్లరగాళ్ళు కుర్చీల్లా బిస్కెట్లు తినడంలా బిజీ ఉన్నారు, ఇది ఏడా పడుతుంది వాళ్ళకి అని చెప్పగానే పెట్టాడు. ఈ బ్యానర్ కట్టే వాళ్ళకి సిగ్గుండాలి అసలు చిల్లరగాళ్ళు. ఎగ్జాక్ట్లీ నేను అదే చెప్తున్నా, ఎందుకంటే అన్ని విషయాలు వీళ్ళకి తెలియకపోవచ్చు, కానీ అక్కడ ఎవడో ఒక ఇన్ఛార్జ్ ఉంటాడుగా,
కరెక్ట్ చెప్పావు. కట్టేటోనికైనా సోయి ఉండాలి కదా, బుద్ధి ఉండాలి కదా.
ఎవడో ఒక ఇన్ఛార్జ్ ఉంటాడుగా, అక్కడ ఇన్ఛార్జి మంత్రిని ఒక ఇన్ఛార్జి మంత్రిని వేసి ఉంటారు, ఒక ఇన్ఛార్జ్ ఎమ్మెల్యేని వేసి ఉంటారు. వాళ్ళు ఏమైంది ఇది తెలియక పెట్టి ఉంటారని అండి దాన్ని అంత ఇష్యూ చేయాలి.
చాలా పెద్ద తప్పు ఇది.
తెలియక పెట్టినా ఇప్పుడు మీ పేరు తెలియదు బాబు, నువ్వు తెలిసి చేసినా తెలవక చేసినా, ఇప్పుడు ఒక చోట మంట ఉంది, కాలుతా ఉంటుంది, నేను తెలియక వెళ్ళి దాంట్లో ఏలు పెట్టి అంటే నిన్ను కాల్చుకొని ఉంటుందా? అట్లాంటివి తెలుసుకొని చేయాలి. మన తొండి బండి సంజయ్ గారు ఏడున్నారు నిజంగానే బండి సంజయ్ గారు? తెలంగాణ ఆడబిడ్డల్ని దేవుణ్ణి అవమానించిందే కాంగ్రెస్ పని. కరాచీ బిస్కెట్ బ్యాచ్ ఎక్కడ పోయింది? నిజంగానే మొన్న ఈ కరాచీ బిస్కెట్ దగ్గరికి గొడవ చేశారు కదా, మీరు అన్నీ ఏడున్నారండి? బీజేపీ వాళ్ళే అడుగుతున్నారు అందరికి, బత్తాయి గాలికి ఇవి కనిపించవా అని. ఇదేంటి జస్ట్ మందిర్ పెట్టినందుకే 100 చేసావు, ఇప్పుడు అదే డైరెక్ట్ అమ్మవారే పెట్టాడు. ఏమైంది? ఇక్కడెక్కడో ఇదేదో సినిమాకి అల్లు వచ్చిన దానికి ఇక్కడ కింద గుడి పెట్టినందుకే అప్పుడు పెద్ద గొడవ చేశారు వీళ్ళంతా.
ఉన్నారు మీరు అసలు స్టేట్లో అని వీళ్ళకోటి. సో ఇదండి విషయం. అయితే ఏంటంటే ఖచ్చితంగా దీన్ని ఖండించదగ్గ విషయం. అర్జెంటుగా అక్కడ ఇన్ఛార్జి మంత్రి ఎవరున్నారో, ఇన్ఛార్జి ఎమ్మెల్యే ఎవరున్నారో, అక్కడ అయ్యే అధికారి ఎవరున్నారో వాళ్ళందరిపైన చర్యలు తీసుకొని ఉన్న పళంగా ఆ కటౌట్ తొలగించండి, బేషరతుగా క్షమాపణ చెప్పండి, ఎవడైతే చేశాడో వాడిని శిక్షించండి. ఎందుకంటే హిందువుల మనోభావాలతో ముడిపడిన అంశం ఇది, చిల్లర అంశాలు కాదు, చిల్లర పనులు కాదు. ఒక పని చేసే ముందు ఒకటి రెండు సార్లు ఆలోచించుకొని చేయండి. రేవంత్ రెడ్డి గారు ప్రతి దాంట్లో ప్రతి విషయంలో మీరు నవ్వుల పాలైతేనే ఉన్నారు.